అబ్బా! టేస్ట్ ఎట్లా ఉన్నా ముందు స్మెల్ అయితే అదిరిపోయింది. మజ్జిగ చారు కాంబినేషన్ ఇంకా చెప్పనవసరం లేదు. అది. హాయ్, నమస్తే. Oka chinna maata. పెసరపప్పు మెంతికూర, దానికి కాంబినేషన్గా మజ్జిగ చారు ఇది తయారు చేయబోతున్నాం. పెసరపప్పు నేను వేయించిన పెసరపప్పును తీసుకున్నాను, పొట్టు తీయని వేయించిన పెసరపప్పు అన్నమాట. ఆ పెసరపప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ పెసరపప్పుకి కాంబినేషన్గా మెంతి ఆకుకూర. ఈ మెంతి ఆకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆ ఆకుని పెసరపప్పులో వేసి ఉడకబెట్టుకోవాలి. నేను ఈ వేయించిన పెసరపప్పును అస్సలు కడగట్లేదు, డైరెక్ట్గానే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. వాటర్ పోసుకుని దానికి సరిపడా పప్పు ఉడకడానికి సరిపడా నీరు పోసుకుని ఆ నీటిలోని కొంచెం 2 పొంగులు వచ్చింది పప్పు అన్న తర్వాత మనం ఈ ఆకుని వేసేసుకుంటామట. పప్పు ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకోవడం ఈజీ అండ్ హెల్దీ ప్రాసెస్. ఇదంతా చాలా ఈజీగా తయారైపోతుంది. ఇంకా తినడం గురించి అంటారా, చాలా హెల్దీ అన్నమాట. ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ అన్ని నేను చెప్తూ ఉంటాను, మీరు ఈ రెసిపీని చూడండి. ఇక మెంతి ఆకుకూర యొక్క బెనిఫిట్స్ చెప్పుకుందాం. ఫస్ట్ దగ్గు, ఆయాసం, ఉబ్బసం ఇవి అన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళకి తప్పకుండా మెంతాకు తినాలి. అలాగే పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తుంది చూసారా, కడుపులో నొప్పిగా ఉంటుంది చాలామందికి, అలాంటి వాళ్ళు కూడా మెంతి ఆకును తినొచ్చు. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు మెంతి ఆకు కూర కంపల్సరీ తినాలి. మెంతి ఆకుల్లోని ప్రోటీన్స్ ఉండడం వల్ల జుట్టు కూడా పెరుగుతుంది కదా, ఆ విషయం అందరికీ తెలిసిందే. మెంతులు బాగా వాడేవాళ్ళు దేనికోసం వాడతారు? జుట్టు పెరగడానికి మెంతులతో ఏకంగా ఫేస్ ప్యాక్లని, హెడ్ ప్యాక్లని పెట్టుకుంటూనే ఉంటారు కదా, అది మాట. ఇక మెంతి కూరలోని కస్తూరి మెంతి అని కూడా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. ఇందులో ఎంతో పోషకాలు ఉంటాయి. ఇన్ని పోషకాలు ఉన్న దాంట్లో ఇక పెసరపప్పు కూడా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, గుండె సమస్యలని నివారిస్తుంది. ఈ రెండింటిని కాంబినేషన్ అదిరిపోతుంది. ఇక వీటిలో vitamin A, B, C, K పుష్కలంగా ఉంటాయి. పేగుల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయనుకోండి, అవి కూడా పోతాయి. దీనికి ఇక మనం ఆయిల్ కూడా చాలా తక్కువ వాడతాం, ఎందుకంటే జస్ట్ పోపుకే కాబట్టి. ఇంకా మనకి ఇందులో రాంగ్ మనం తినకూడనిది లేదు, అన్నీ హెల్తీ బెనిఫిట్స్ అన్నమాట. అట్లా చేసుకుని కనుక మనం కూరని రైస్లోనే కాదండి, డైరెక్ట్గా చపాతీ అలాగే పుల్కా దేనిలో అయినా కలుపుకుని హ్యాపీగా మనం ఈ కర్రీని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు తెలుసా ఆంధ్ర స్పెషల్ దీనికి కాంబినేషన్ ఏమి వండుతారు? మజ్జిగ చారు. అద్దిరిపోతుంది అన్నమాట టేస్ట్ అయితే. ఇక మజ్జిగ చారు అంటారా, పెరుగు వలన ఎన్ని ఉపయోగాలో మీకు తెలుసు కదా. ఇక పెరుగులో చక్కగా దీని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మనకి కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుని, చాలామంది కారం స్కిప్ చేస్తూ ఉంటారు, కారం వేసుకోకపోయినా పోయినా పర్లేదు, కానీ పచ్చిమిరపకాయ ముక్కలు చాలా ఎక్కువ వేసుకుంటారు కారం కోసమని అలా అన్నమాట. ఈ పెరుగు మజ్జిగ చారుని చాలామంది తాలింపు వేసేదాకా పెరుగుని అందులో వేస్తారు, కానీ అట్లా వేయకుండా పెరుగులోనే తాలింపు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే వేడి చేస్తే పెరుగు విరిగినట్టు అయ్యి కొంచెం స్మెల్ వస్తుంది. అలా కాకుండా మనము చక్కగా పెరుగునే క్రీమీగా చేసుకుని చిలికి పక్కన పెట్టుకుని దానిలో తాలింపు వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇక ఈ పెరుగుని మనకు కావాల్సినంత పలచగా చేసుకోవడమే, వాటర్ కావాల్సినంత వేసుకోండి. మరీ పలచగా అయితే బాగోదు, కానీ కొంచెం మనకి గరిటి చారు అంటారు కదా, అట్లా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా అంతేనండి, పెరుగులో తాలింపులు వేసుకునేటప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవడమే, అంతకంటే ఇంకేమీ లేదు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకుకూరకి ఈ మజ్జిగ చారు తీసుకుంటే సమ్మర్లో ఎంతో చలవ చేస్తుంది. ఇక మనకి సమ్మర్ వచ్చేస్తుంది, మన ఆరోగ్యపు అలవాట్లని మార్చుకోవాలి. ఎక్కువగా వాటర్ తాగండి. అలాగే మనం తినే ప్రతి ఫుడ్ని కూడా సమ్మర్కి అనుగుణంగా మనకి ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోండి. అంతే, హ్యాపీ అండ్ ఎంజాయ్ చేయండి. ప్రతి ఫుడ్ని మనం తినేటప్పుడు ఎంజాయ్ చేయాలండి. అలాగే ఆరోగ్యం కూడా తప్పకుండా చూసుకోవాలి. ఈ పెసరపప్పు మజ్జిగ చారు కాంబినేషన్ ఉంది చూసారు, ఆంధ్ర స్పెషల్ అండి. మీకు తెలుసా? దీనికి చాలామంది పెసరపప్పుని ముద్దపప్పు కింద కూడా చేసుకుంటారు, కానీ నేను పెసరపప్పు మెంతాకు పొడిపప్పు కింద చేసుకుంటేనే టేస్ట్ అదిరిపోతుంది. ఇక దీనికి కాంబినేషన్గా మనం పక్కన పచ్చిమిరపకాయలు, అదే చల్లమిరపకాయలు అంటారు కదా, అవి ఆ చల్ల మిరపకాయలు వడియాలు పెట్టుకుని తింటే అదిరిపోతుంది. Thank you for watching. Please subscribe.